బిజీగా ఉండడం ఎలా అని స్పెషల్ క్లాసులు తీసుకోవడానికి ఖాళీ చేసుకోవడం ఎలాగో తెలియక సతమవుతున్నారు మేడం త్రిష. అంత బిజీగా ఉన్నారు ఆమె. ఒక స్టార్తో సినిమా చేయడానికి హీరోయిన్లు కలలు కంటున్న ఈ సమయంలో ఒకే స్టార్తో 2-3 సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఆమె ఫిల్మోగ్రఫీ లిస్టు చూసిన వారికి కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. 20 ఏళ్లకు ముందు ఒక అమ్మాయి అందంగా ఉందంటే అది సహజం అనుకోవచ్చు. 20 ఏళ్ళు అందంగా కనిపిస్తుందంటే మెయింటెనెన్స్ అనుకోవచ్చు. కానీ 20 ఏళ్ల తర్వాత దాటిన తర్వాత కూడా 20 ఏళ్ల అమ్మాయిలకు పోటీ ఇస్తుందంటే ఆమె తెచ్చుకున్న అందం వరం అనుకోవాలి. ఆమె చేస్తున్న హార్డ్ వర్క్ని మెచ్చుకోవాలి అంటూ త్రిష గురించి విజయ్ చెప్పిన మాటలు అక్షరాల సత్యం అంటున్నారు అభిమానులు. విజయ్తో బ్యాక్ టు బ్యాక్ సినిమాలో కనిపిస్తున్నారు త్రిష. జస్ట్ విజయ్తోనే కాదు, అజిత్ హీరోగా నటిస్తున్న 2 సినిమాల్లోనూ ఆమె నాయిక. విడముయర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ అజిత్ పక్కన ఆమె ఎలా ఉంటారోనని ఊహించుకుంటున్నారు ఫ్యాన్స్. తమిళంలోనే కాదు, మలయాళంలోనూ చేతినిండా సినిమాలున్నాయి సౌత్ క్వీన్ త్రిష. పొన్నియిన్ సెల్వన్ తర్వాత మణిరత్నం కాంపౌండ్లో చేస్తున్న థగ్ లైఫ్ కోసం ఆడియన్స్తో పాటు ఆమె కూడా ఇష్టంగానే వెయిట్ చేస్తున్నారట. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ భామ ఇప్పుడు తన లేటెస్ట్ ప్రాజెక్టుల గురించి కూడా బ్యాక్ టు బ్యాక్ షేర్ చేస్తున్నారు. అన్ని సినిమాలు ఒక లెక్క, మెగాస్టార్ చిరంజీవి మూవీ మరో లెక్క అనే టాక్ టాలీవుడ్లో ఎలాగూ ఉంది. స్టాలిన్ తర్వాత చిరుతో కలిసి స్టెప్పులేస్తున్న ఈ బ్యూటీ సంక్రాంతికి విశ్వంభర సినిమా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు. తెలుగులో ఈ సినిమా తనకు మరిన్ని అవకాశాలు తెచ్చిపెట్టడం గ్యారంటీ అన్నది త్రిష వైపు నుంచి వినిపిస్తున్న మాట.